పదిహేను ఏళ్ల తర్వాత డిప్యూటీ కలెక్టర్లకు పదోన్నతి. సుమారు పదిహేను ఏళ్ల అనంతరం డిప్యూటీ కలెక్టర్లకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ హోదా మనం చూసుకుంటే పదోన్నతి అయితే లభించిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఫ్యానల్ కేటగిరీ ఇయర్ అనమాట. కేటగిరీలో పదోన్నతులు అయితే పొందిన వారు యాభై ఎనిమిది మంది ఉన్నారు. వీరిలో నలభై రెండు మంది ఇరవై రెండు మంది ఉద్యోగ విరమణ చేశారు. ప్రత్యక్ష నియామకాలు, పదోన్నతులు పొందిన వారి సర్వీస్ వ్యవహారాల్లో నెలకొన్న గందరగోళం, కోర్టులో విచారణ వంటి కారణాల వల్ల రెండు వేల పది నుంచి పదోన్నతులు స్తంభించాయి. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చొరవతో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కావడంతో పదోన్నతులపై రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు జయలక్ష్మి గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ముఖ్యంగా చూసుకుంటే A P deputy collectors and special grade deputy collectors association ప్రధాన కార్యదర్శి గారు అయితే ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. దాంతోపాటు గురుకులాల్లో మిగిలిన సీట్లను కూడా దరఖాస్తులకు అయితే ఆహ్వానించారు. ఇక ఒప్పంద జూనియర్ లెక్చరర్లకు సంబంధించి సర్దుబాట్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఒప్పంద జూనియర్ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించి సర్దుబాట్లు అయితే చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో రెగ్యులర్ అధ్యాపకులకు వెబ్ కౌన్సిలింగ్లో కోరుకున్న స్థానాలు కేటాయించారు. ఆ పోస్టులు పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు పోస్టింగ్ కోల్పోయారు. దీంతో వీరిని సర్దుబాటు చేస్తూ కొత్త స్థలాలకు అయితే కళాశాలకు అయితే పోస్టింగ్లు అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్స్ అయితే వచ్చినాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.